నమస్తే అండి, బందా లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల, GGSPK. ఈరోజు ముఖ్యమైన టాపిక్ ఏంటంటే బయో ఎంజైమ్స్. ఇవి క్లీనింగ్ ఏజెంట్ అండి. మనకి ఫ్లోర్ క్లీనింగ్ కానీ, లేకపోతే టాయిలెట్ క్లీనింగు, బాత్రూమ్ క్లీనింగు, మళ్ళీ తర్వాత బట్టల cleaning, any cleaning, all purpose క్లీనింగ్కి bio enzymes బాగా పనిచేస్తున్నాయి. ఇది రిప్లేస్మెంట్ ఆఫ్ మన హార్పిక్ కానీ, లైజాల్ కానీ, సర్ఫ్ కానీ, విమ్ కానీ, ఇలాంటి ఏవైతే ఉన్నాయో వాటికి రిప్లేస్మెంట్గా ఇది చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నానండి. రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు సపోజ్ ఒక గ్లాస్లో నేను హార్పిక్ వేసుకున్నాను అనుకోండి, ఇలా హార్పిక్ వేసుకొని ఇలా దాన్ని వేలిలో ముంచి ఇలా అనగలుగుతానా? నెక్స్ట్ ఇదే బయోఎంజైమ్, న్యాచురల్ బయోఎంజైమ్. ఓకే, సో ఇందులో ఏముంటుందంటే నిమ్మకాయ ఉంటుంది, కుంకుడుకాయ ఉంటుంది, బెల్లం ఉంటుంది. ఒక 180 డేస్ ఫర్మెంటేషన్ చేసి దాన్ని తయారు చేస్తాం. అదే గ్లాస్లో ఇలా దీన్ని పోసుకొని ఇలా వేలు పెట్టి ఇలా అంటే మనకి ఏమీ కాదు, హామ్ ఏమీ కాదు, అస్సలు ఏం కాదు, జీరో. అంటే ఏం చెప్పదలుచుకున్నానంటే నేను, మనము ఇలా పెట్టి మనకి పాయిజన్ అయినప్పుడు మనము నేలకి రాసి, ఓకే, ఒంటికి రాసి సబ్బులు, మళ్ళీ తలకి రాసుకొని షాంపూలు పెట్టి ఇవి రాసి ఇవన్నీ ఏవైతే చేస్తున్నామో, పర్టికులర్గా మనం బాత్రూంలో ఫ్లోర్ క్లీనింగ్లో చూసినట్లయితే ఆ కెమికల్ ఏజెంట్ ఏదైతే ఉందో మనకి ఒకసారి బాత్రూమ్ కడిగిన వాళ్ళు మీరు గమనించండి, ఆ రూమ్ అంతా అంటే వాష్రూమ్ మొత్తం ఒక బ్యాడ్ స్మెల్ వస్తుంది, అంటే కెమికల్ స్మెల్ వస్తుంది. అంటే ముక్కు ద్వారా వెళ్తుంది, అంటే నోటి ద్వారా వెళ్ళాల్సినటువంటి విషయాన్ని మనం గుర్తించామే కానీ స్వేదరంధ్రాలు, అన్ని స్వేదరంధ్రాల నుంచి ముక్కు నుంచి మన శరీరంలో క్యాన్సర్ ఏజెంట్ వెళ్తుందన్న విషయాన్ని మనం గమనించట్లేదండి. అంటే మీరు అర్బన్ క్లాప్లో ఈ బాత్రూమ్ క్లీన్ చేసేవాళ్ళని కూడా నేను కనుక్కున్నానండి. వాళ్ళకి 75% వాళ్ళకి క్యాన్సర్ వస్తుందనే విషయాన్ని నేను వాళ్ళ ద్వారా, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుసుకున్నానండి. చాలామందికి వచ్చిన మెయిన్ రీజన్ వాళ్ళకి ఏంటంటే, వాళ్ళు అంటే రోజుకు ఒక 20 బాత్రూమ్ క్లీన్ చేస్తారనుకోండి, కెమికల్ వేస్తారు, ఎంత గుప్పుమని వాసన వస్తుందంటే భయంకరంగా వాసన వస్తుంది, అసలు బ్రీత్లెస్గా అనిపిస్తుంది అదే. అదే మీరు బయోఎంజైమ్ వాడి చూడండి, అది చక్కటి నిమ్మకాయ వాసన వస్తుందండి, ఇంకేం లేదు. బయోఎంజైమ్లో నిమ్మకాయ, బత్తాయ అంటే పులుపు పదార్థం ఒకటి, బెల్లం ఒకటి, కుంకుడుకాయ ఒకటి, నురుగేం రాదండి అది ఏమి. ఓకే అండి. అది వేసినట్లయితే మనకి ఎటువంటి మళ్ళీ పాదాలకు కూడా, పాదాలకి ఎప్పుడైతే మనం బాత్రూమ్ కానీ క్లీన్ చేసి మళ్ళీ తర్వాత ఫ్లోర్ క్లీనింగ్ చేస్తామండి, చేసిన తర్వాత మన పాదాల ద్వారా కూడా మన బాడీకి వెళ్తుంది, గాలి ద్వారా కూడా వెళ్తుంది, టచ్ ద్వారా కూడా వెళ్తుంది. అంటే అన్ని విధాలా మనం క్లీనింగ్ ఏజెంట్లో ఉన్నటువంటి నిర్లక్ష్యం వల్ల మనకి మనం క్యాన్సర్ని లోపలికి తెచ్చుకుంటున్నామండి.
నేను గత 4-5 ఏళ్ల నుంచి నేను దీని గురించి బాగా ఆలోచిస్తున్నాను. అంటే దీన్ని ఎట్లా మనం ప్రివెంట్ చేయాలి ఏంటి అనేది అంటే చాలా ముఖ్యమండి. ఫస్ట్ నెత్తికి షాంపూ ద్వారా ఒక క్యాన్సర్ ఏజెంటు, పళ్ళపొడి ఉంది చూసారా, ఆ పళ్ళపొడి, ఆ పెప్సోడెంటు, కాల్గేటు ఇవి ఏవైతే ఉంటాయో అవి కూడా మనకి క్యాన్సర్ ఏజెంట్, చాలా పెద్ద క్యాన్సర్ ఏజెంట్ అది. మీరు గూగుల్లో కొట్టి చూడండి. ఓకే అండి. మళ్ళీ ఆ తర్వాత మనకి క్లీనింగ్ సిస్టంలో floor cleaning, bathroom cleaning, particular dish wash అండి. అంటే మనము అన్నం వండుకున్న తర్వాత కంచంలో అన్నం తింటాం కదండి, ఆ తర్వాత కంచాలు గిన్నెలు కడుగుతాం కదండి. కడిగినప్పుడు ఆ విమ్ కానీ అలాంటిది ఏదైనా వాడతాం మనం. వాడినప్పుడు ఆ ఫుడ్ మనం మళ్ళీ దాని మీద వేడి వేడి అన్నం వేసుకొని తింటాం కదా, అది మళ్ళీ మన బాడీలోకి వెళ్తుందండి. అంటే ఏదైనా సరే మనకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, అర్థమైందండి, గాలి ద్వారా కానీ స్పర్శ ద్వారా కానీ మనము ఈ క్లీనింగ్ ఏజెంట్ని బహిష్కరిద్దాము. లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పుకున్నాం, గాంధీ మహాత్ముడు ఎలా అయితే విదేశీ వస్తువుని బహిష్కరించాడో అట్లా మన క్యాన్సర్ తీసుకొచ్చేటువంటి ఏజెంట్స్ ఏవైతే ఉంటాయో ఈ హార్పిక్, లైజాలు, సర్ఫ్ ఇవన్నిటిని కూడా రిప్లేస్ చేసి మనకి గో ఉత్పత్తులు, బయో ఎంజైమ్స్ని కనుక వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో చేసే ముందు నేను పర్సనల్గా అంట్లు దోమి చూశానండి. అంట్లు ఏం చేయలేదు, జస్ట్ బయో ఎంజైమ్ని కొంచెం లైట్గా అలా టచ్ చేసి మనం గంధం పూసినట్టు ఎక్కువ కూడా పోయక్కర్లేదు, అలా పూసేసి జస్ట్ అట్లా పౌడర్ పూసేసి అలా పక్క పెట్టేయాలి ఒక 15 నిమిషాలు. బాగా నూనె ఉందనుకోండి, బాగా బాండీలో మనం ఫ్రై చేసామనుకోండి, దాంట్లో కొంచెం ఎక్కువ బయోఎంజైమ్ వేసేసి ఒక గంట సేపు పెట్టేయాలి. మీ దగ్గర శనగపిండి కానీ లేకపోతే బియ్యపిండి కానీ బూడిద కానీ ఉందనుకోండి, చేస్తే అది కూడా 10-15 మినిట్స్లో శుభ్రంగా పోతుంది. ఎట్లా మెరుస్తుందంటే తళతళలాడుతుంది, కమ్మటి వాసన. సో మా పని మనిషి కూడా అసలు చాలా రిజెక్ట్ చేసేటువంటి పని మనిషి ఎంతో సంతోషంగా ఉంది. ఈ చేతులంతా మంట పుడతాయంట, ఆ మంటలు లేని లేవు, హాయిగా ఉంది, ఫ్రెష్గా ఉంది. అంటే బ్రీత్ కూడా అండి. అంటే ఇప్పుడు జీవామృతంలో ఎలా అయితే సూక్ష్మజీవులు ఉంటాయో ఈ బయో ఎంజైమ్స్ని ఇందాక చెప్పాను, నిమ్మకాయ, బెల్లము, మన కుంకుడుకాయ, వీటిని అన్నీ వేసి ఒక 180 డేస్ ఫర్మెంటేషన్ చేసిన తర్వాత అందులో ఆ గుడ్ బ్యాక్టీరియా ఉంటుందండి. సో ఆ గుడ్ బ్యాక్టీరియా ఏం చేస్తుంది మనకి, నేచర్ కదండి, నేచర్ ఉంది కాబట్టి దాంట్లో మనకి మనది కూడా నేచర్ కాబట్టి ఫ్రెండ్లీనెస్ ఉంటుందండి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ హార్పిక్ తీసుకోండి, ఈ హార్పిక్ ఒక గ్లాస్లో పెట్టి దాంట్లో కుంకుడుకాయ రసం కానీ ఏదన్నా ఒక ఫుడ్ మెటీరియల్ వేయండి, అలానే ఉండిపోతుంది అది. అదే మీరు బయోఎంజైమ్లో వేయండి, అది మీకు జస్ట్ కొన్ని రోజులు అవ్వగానే 90 డేస్ అవ్వగానే మొత్తం అది తినేస్తుందండి. మొత్తం తినేసేసి అది మామూలుగా అయిపోతుంది. అది మీరేం ఎక్స్పెరిమెంట్ చేయొద్దు అది, ఎందుకంటే 90 డేస్ కనుక మీరు అలా చేస్తే కనుక ఎవ్రీడే దానికి క్యాప్ ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేయాలి. 180 డేస్ తర్వాత వాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎలా అయితే అన్నం తింటే మన గ్యాసెస్ రిలీజ్ అవుతాయో అది కూడా ఒక జీవం ఉంది కాబట్టి గ్యాసెస్ రిలీజ్ అవుతాయి, అదే కారణం అండి. అందుకని మనకి ఇప్పుడు ఈ భూమి మొత్తం కూడాను క్లీన్గా లేదండి, భూమి మొత్తం క్లీన్గా లేదు. దాన్ని క్లీనింగ్ చేయాలనేది మనం కొంచెం టైం తర్వాత ప్లాన్ చేద్దాము. ఈ గో ఆధారిత ఉత్పత్తులు, తర్వాత ఈ బయో ఎంజైమ్స్ తోటి ఎట్లా చేయాలని ఫస్ట్ మన కుటుంబం వరకు, మన వరకు మనం ఎట్లా క్లీన్ చేయాలనేది మనం చెప్పుకుందామండి. అయితే ఇప్పుడు నేను యూజ్ చేసినవే మీకు చెప్తున్నానండి. ఓకే, బాత్రూము, టాయిలెట్ టైల్స్ ఉంటాయండి అవి, మళ్ళీ ఆ బేసిన్ ఒకటి చక్కగా పోతున్నాయి. 100% ఫీడ్బ్యాక్ ఇస్తున్నాను, మీరు యూజ్ చేయండి. ఓకే, దాని తర్వాత డిష్ వాష్. సో ఒక బాసాన్లు కూడా ఏం లేదు, కాసేపు ఈవెన్ బాత్రూమ్ కూడా మీరు చేసి కాసేపు దీనిలో ఏం లేదండి, కొంచెం అంతా వేసిన తర్వాత నేను ఎంత వేస్తాను బాత్రూంలో అంటే 6 క్యాప్స్ వేస్తాను అండి టైల్స్కి అంతే. అంటే ఆల్మోస్ట్ 8x8 ఉన్నదానికి మీరు అలా 6 to 8 caps వేయచ్చు. 5-5 ml చొప్పున అంటే ఒక 30 ml వేసుకోండి. 30 ml అక్కడక్కడ అలా వేసేసి దాన్ని బ్రష్ తోటి మనం బ్రష్ చేసేయాలి. మొత్తం చేసేసి వదిలేసేయాలి, 10-15 నిమిషాలు వదిలేసేయాలి. దాని తర్వాత నీళ్ళు కొంచెం లైట్గా స్ప్రే చేసేసుకొని మళ్ళీ ఒకసారి బ్రష్ చేసుకొని వాటర్తో క్లీన్ చేస్తే ఇక మనకి విమ్ అడ్వర్టైజ్ తళ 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 అని వస్తుంది సార్ అండి. అసలు తళ తళ ఏంటో మీకు తెలుస్తుంది. గుమ్మ గుమ్మ వాసన, తళ తళ మెరుపు రెండు కరెక్ట్గా వస్తాయి. మీరు అసలు ఊహించలేరు అసలు. అంటే ఒకసారి మీరు, నేను చేసి చెప్తాను కాబట్టి మీరు చేసి చూడండి, డెఫినెట్గా మీకు చాలా బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఓకే అండి, ఇది వాడే విధానం. అదే మనము వాష్ అదంటే డిష్ వాష్ కనుక చూసినట్లయితే దాంట్లో వాటర్ ఏం కలపకూడదండి. డైరెక్ట్గా దాన్ని తీసుకొచ్చి దానికి అలా స్టీల్ అంటే మన కంచాలు వాటికి గిన్నెలకి వేసేస్తే ఒక పావు గంట తర్వాత కడిగేస్తే చాలా క్లీన్ అవుతుంది. నూనెకి మటు కొంచెం ఎక్కువ స్ప్రే చేయాలి, ఎక్కువ పెట్టాలండి, ఎక్కువసేపు ఉంచాలి. ఓకే అండి. సో 100% సాటిస్ఫాక్షన్గా మీరు గిన్నెలకి వాడుకోవచ్చు. కానీ నురుగు రాదండి. ఈవెన్ మీకు బాత్రూంలో కూడా మీకు చాలామంది లేడీస్కి పడిపోయిన వాళ్ళల్లో ఈ యొక్క ఈ జిడ్డు ఉంటుంది కదండి, ఈ హార్పిక్ వీటిలో కానీ లైసాల్లో కానీ జిడ్డు ఉంటుంది, జారి పడిపోతారు లేడీస్ పాపం. ఓకే అండి, అందుకని ఇది జారదండి, జిడ్డు ఉండదు ఏమి. ఈవెన్ గిన్నెలు కూడా జిడ్డు ఉండదు, కానీ చాలా ఫెంటాస్టిక్గా చాలా అద్భుతంగా పోతుంది, క్లీన్ అవుతుంది. అట్లనే ఫ్లోర్ క్లీనర్లో చూస్తే ఒక హాఫ్ బకెట్లో ఒక 6 క్యాప్స్ వేయాలండి. 6 క్యాప్స్ చాలు. 6 క్యాప్స్ 8 క్యాప్స్ వరకు వేసుకోండి. అంటే 6 క్యాప్స్ అంటే 5 ml ఒక క్యాప్. ఏదైనా 6 క్యాప్స్ అంటే 5 ml each cap అనుకోండి, ఒక 30 ml. Okay, ఒక హాఫ్ బకెట్ ఓకే వేసుకొని మీరు క్లీన్ చేసుకోండి. చాలా బాగా అండి, ఎంత బాగా ఉంటుందంటే అంత బాగా ఉంటుంది. ఇంకోటి దోమలు కూడా రాకుండా ఉంటాయండి. దీంట్లో ఉన్న మనకు ఎగ్జాక్ట్ సైంటిఫిక్ రీజన్ నాకు తెలియదు, కానీ ఈ నిమ్మకాయల వాసన వల్లనో ఏంటో కానీ దోమలు బాగా తగ్గిపోయాయండి అవి. ఇంకా ఇంకొంచెం దోమలు ఉంటే నేను ఏం చేస్తానంటే రాత్రిపూట ఒక గిన్నెలో 50 ml నేను ఈ బయోఎంజైమ్ వేసుకొని దాన్ని ఉంచేస్తాను. అప్పుడు చాలా ఎఫెక్టివ్గా 90% ఎబో దోమలు పోతున్నాయి. తర్వాత దాన్ని ఏం చేస్తాను, మళ్ళీ పొద్దున పూట ఈ యొక్క డిష్ వాష్కి యూజ్ చేసుకుంటాను, ఫ్లోర్ క్లీనింగ్ కానీ డిష్ వాష్కి వాడుకుంటాను అంతే. ఆ స్మెల్కి అవి పోతున్నాయండి. మనము చాలామంది చెప్తారు అంటే నీమ్ గడ్డి అది అంటారు కదా, సో ఆ గడ్డి ఎలాగైతే దోమల్ని ఎలా తీసేస్తుందో ఇది కూడా అలానే తీసేస్తుందండి. దోమలు కూడా మనకి వాటి ఖర్చు అనేది వాటికి ఉండదండి. సో డిష్ వాష్ అయిపోయింది, తర్వాత ఫ్లోర్ క్లీనర్ అయిపోయింది, తర్వాత బాత్రూమ్ క్లీనింగ్ అయిపోయింది. అలానే మనకి వాషింగ్ మిషన్లో కానీ ఒక 150 ml అలా వేసుకోవాలండి. అయితే మనం మామూలుగా బకెట్లో అయితే హ్యాండ్ వాష్ అయితే కనుక 100 ml వేసుకోవాలి. ఇది వేసుకొని ఇది యూజ్ చేసినట్లయితే చాలా బట్టలు కూడా చాలా బాగా పోతున్నాయి. అది కూడా సాటిస్ఫాక్షన్ is nearly 100% అండి, చాలా బాగుంది. తర్వాత షాంపూ నెత్తి మీద. సో ఈ షాంపూకి మనకి అంటే చాలా ఎఫెక్టివ్గా ఇది కూడా 100% సాటిస్ఫాక్షన్ ఉందండి. అయితే సబ్బు ఏదైతే ఉందో ఆ సబ్బు కూడా మీరు అందులో ఇంగ్రీడియంట్స్ చూడండి ఒకసారి. ఆ కింద బ్యాక్ సైడ్ రాస్తాడు, ఇవి చూడండి. ఈ బ్యాక్ సైడ్లో ఏముంటాయో ఒకసారి మీరు దానిలో ఆ కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఆ కెమికల్ ఏం చేస్తుంది మన బాడీకి అనేది ఒకసారి స్మెల్ కానీ లేకపోతే దాని యొక్క టచ్ వల్ల కానీ, ఈవెన్ ఫ్లోర్ టచ్ కూడా మనం అనుకుంటున్నాం కాళ్ళకి పాదాలకి టచ్ అవుతుంది అదంతా. ఇవన్నీ కూడా ఏ విధంగా హార్మ్ చేస్తే ఒకసారి ఎడ్యుకేషన్ అనేది ఒకసారి మీరు ఎక్స్ప్లోర్ చేయండి. అదండి, ఇది నాకు కళ్ళు కనబట్టలేదు. దీనికి కింద మీకు చాలా డేంజరస్ కెమికల్స్ ఉంటాయండి, మనకి హార్మ్ఫుల్ కెమికల్స్ ఉంటాయి. ఒకటే ఎగ్జాంపుల్ అసలు అంటే common sense is always works greater than the data. మీరు హార్పిక్ తీసుకొని ఇంట్లో పెట్టుకోలేరు కదా ఖచ్చితంగా. అలాంటిది గాలి ద్వారా మీరు ఇది ఎలా తీసుకుంటారు, స్వేదరంధ్రాల ద్వారా ఎలా తీసుకుంటారు, పాదాలకు టచ్ చేసి ఎలా తీసుకుంటారు? తీసుకోలేం కదా. అందుకని అవాయిడ్ చేసి దీన్ని స్టాప్ చేసేయండి. ఈ విధంగా మీరందరూ బయోఎంజైమ్స్ ఎట్లా చేయాలి ఏంటో ఒకసారి చూసుకోండి. తప్పకుండా బయోఎంజైమ్స్ని ఎంకరేజ్ చేయండి, గోఆధారిత ఉత్పత్తిని ఎంకరేజ్ చేయండి. జై భారత్, జై గోమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.